ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయం నూట నలభై ఒకటి నూట నలభై రెండు. నేను అల్పుడను, నిరాకరింపబడిన వాడను, అయినను నీ ఉపదేశములను నేను మరువను. నీ నీతి శాశ్వతమైనది, నీ ధర్మశాస్త్రం కేవలము సత్యము. ఇది ఎవరంటున్న మాట? దావీదు అంటున్న మాట. ఈ నేను అల్పుడను. మరి సౌలు ముందు దావీదు ఎంతో అల్పుడుగా ఉన్నాడు. సౌలు రాజు ఏం చేస్తున్నాడు? దావీదును తరుముతున్నాడు, బాధిస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు, తరుముతున్నాడు, ఎక్కడ పడితే అక్కడ చంపాలని చూస్తున్నాడు. అయితే నిరాకరింపబడిన వాడుగా ఉన్నాడు దావీదు. కానీ అటువంటి పరిస్థితిలో కూడా దావీదు ఏమంటున్నాడు? అయినను నీ ఉపదేశంలో నేను మరువను. దేవుడిచ్చిన మాట, దేవుడిచ్చిన శక్తి, దేవుడిచ్చిన దేవుడు చూపిన కృప, దేవుడిచ్చిన పరిస్థితిని మర్చిపోకుండా మనము దావీదులాగా సాగిపోయే వారంగా ఉండాలి. ఆయన ఉపదేశంలో మరవకూడదు. మనం సాతాను విజృంభించే కొద్దీ మనము దేవుని మర్చిపోకూడదు. మనం దేవుని పాదాల చెంత చేరి మన పరిస్థితిని అంతా ఆయనకు తెలియజేస్తే శత్రువును క్షీణింపజేస్తాడు. ఆయన శత్రువును ఏం చేస్తాడు? కూలిపోయేలా చేస్తాడు. దాని యొక్క స్థితి ఏమవుతుంది? పడిపోయేలాగా అవుతుంది. మరి మనం దేవుని ఉపదేశాలు మరవకుండా ఉండాలి. శత్రువు ఏమైపోతుంది? క్షీణించిపో క్షీణింప దేవుడు అంటున్నాడు, నీ శత్రువుని నేను క్షీణింపజేస్తాను అంటున్నాడు. అది క్షీణిస్తుంది, దేవుడు మనకి విజయాన్ని ఇస్తాడు. అయితే దావీదు కూడా అటు తరంపడుతూ, సౌలు చేత తృణీకరింపబడుతూ, సౌలు చేత బాధింపబడుతూ ఎంతో ఇబ్బంది పడుతున్నప్పటికీ ఆయన ఉపదేశాలను మాత్రం ఏమాత్రం మరవలేదు. మనం కూడా మన జీవితంలో వాక్యం వింటున్న నా సహోదరి సహోదరులారా, నేనైనా నువ్వైనా మనమందరం అయినా మనమందరము ఒక్కొక్కసారి శత్రువు చేత బాధింపబడుతూ ఉంటాము. వారి మాటలకు, వారి యొక్క చేష్టలకు, వారి యొక్క వారి యొక్క మనల్ని ఇబ్బంది పెట్టే ప్రతి మాట వల్ల మన యొక్క హృదయం గాయపడుతూ మనం బాధపడుతూ ఉంటాము. అయితే మనం ఆయన ఉపదేశాలు మరవకుండా మనం ఏం చేయాలి? ఆయన పాదాల చెంత చేరి మన సమస్యను తెలియజేస్తే శత్రువునైనా చూసుకునే దేవుడుగా ఉన్నాడు. నీ నీతి శాశ్వతమైనది, నీ ధర్మశాస్త్రం కేవలం సత్యము. ఆయన మాట ఇచ్చాడు అంటే నెరవేర్చే దేవుడు. శత్రువు విషయంలో ఆయన జోక్యం చేసుకొని మనకి ఇబ్బంది పెట్టే ప్రతి పరిస్థితిని, మన ఇబ్బంది పెట్టే ప్రతి శత్రువును ఆయన దూరపరిచే దేవుడు, తొలగించే దేవుడు, దాన్ని క్షీణింపజేసే దేవుడు, మనకు విజయం ఇచ్చే దేవుడు, మన కరుణ మనల్ని కరుణతో చూచే దేవుడు, కనికరించే దేవుడు, మన పట్ల ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు, అద్భుతకరుడు, ఆలోచనకర్త, బలమైన దేవుడు మనకున్నాడు. అయితే మనం ఏం చేయాలి? ఉపదేశంలో మరవకుండా ఉండాలి.
ఆయన ధర్మశాస్త్రము కేవలం సత్యము. అది ఏంటది? సత్యమైనది. మనం ధర్మశాస్త్రమును చదవాలి. ఆయన ఇచ్చిన వాగ్దానం మన పట్ల నెరవేరుతుంది తప్పకుండా. మన శత్రువులను ఆయన తరిమివేసే దేవుడుగా ఉన్నాడు. మనందరికీ విజయం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. మన ప్రతి సమస్య, ఇబ్బందిగా ఉన్న ప్రతి పరిస్థితిని దూరపరిచే దేవుడు. తూర్పుకి పడమటికి ఎంత దూరమో అంత దూరంగా తరిమే దేవుడు. ఇక శత్రువు ఉండదు, శత్రువు పెట్టే ఇబ్బంది కూడా మనకు ఉండదు, దాని మాటలు కూడా మనకు వినబడవు. మనకి జయ జీవితాన్ని ఇచ్చి నడిపించే దేవుడుగా ఉన్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. నేను అల్పుడను, నిరాకరింపబడిన వాడను అని దావీదు అంటున్నాడయ్యా. తండ్రి, అంత రాజే ప్రభా నాయన తండ్రి అటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాడయ్యా. మేము మేము ఏ పాటి వారమయ్యా తండ్రి. తండ్రి మా జీవితాల్లో కూడా ప్రభా శత్రువు ప్రభా ఎంతో ఇబ్బంది పెట్టే ప్రతి సమస్యపై విజయం ఇచ్చే దేవుడుగా ఉన్నావయ్యా. నీ ఉపదేశములను మరవకుండా ప్రభా నీతో ఉంటే నీ మా యొక్క ప్రతి సమస్యను నీకు తెలియజేసుకుంటూ నీతో స్నేహం చేస్తూ జీవిస్తే ప్రభా శత్రువును ప్రభా దూరంగా తరిమే దేవుడుగా ఉన్నావయ్యా. తండ్రి దాని చేష్టలను, క్రియలను ప్రభా ప్రతి దాన్ని క్షీణింపజేసే దేవుడు ఉన్నావయ్యా. శత్రువుపై విజయమిచ్చే దేవుడుగా ఉన్నావయ్యా. నీ నీతి శాశ్వతమైనదయ్యా. నీ ధర్మశాస్త్రం కేవలం సత్యమయ్యా. నువ్వు ఇచ్చిన వాగ్దానం మా పట్ల నెరవేర్చే దేవుడుగా ఉన్నావయ్యా. నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.